ఒక్కొక్కటిగా చేస్తున్నారు. రేవంత్ రెడ్డి చేతనైన మొగోడు అని చెప్పి నిరూపించుకుంటున్నారు.
రేవంత్ రెడ్డి కాదు కాదు, నిన్న
రేవంత్ రెడ్డి ఎవరన్నా?
కేంద్రం సపోర్ట్ ఉన్నా కూడా నువ్వేం చేయలేవు.
రేవంత్ రెడ్డి ఎవరు? ఆ రేవంత్ రెడ్డి ఎవరు?
అన్నా కాదు
చంద్రబాబు శిష్యుడేగా,
ఎవరు శిశువుడు అయితే
కాదు, ఆ మాట రేవంత్ రెడ్డి అనకు.
చంద్రబాబు శిష్యుడేగా.
గురువుని మెచ్చిన శిష్యుడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఏమంటాడు తెలుసా? ఆ మాట అంటే శిష్యుడు అంటే రేవంత్ రెడ్డి ఏమంటాడు ఒక్కసారి వినన్న.
బరాబర్ చెప్తున్నాం. అరే 5 పథకాలు 6 పథకాలు చేసిండు.
రేవంత్ చంద్రబాబు శిష్యుడు అంటే రేవంత్ రెడ్డి ఏమంటాడు విను ఒకసారి.
లక్షల కోట్ల అప్పున్నా కూడా
అంతే అంటావా?
అన్న నేను ఒక్క మాట చెప్తా, నేను ఒక్క మాట చెప్తా.
5-6 చేసిండు.
ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న మన చంద్రబాబు నాయుడు గారు మొన్న దావోస్ వెళ్ళి ఎన్ని వేల కోట్లు మన ఆంధ్రప్రదేశ్ కి పెట్టుబడులు ఇచ్చారు. నిన్న కాక మొన్న సీఎం అయిన రేవంత్ రెడ్డి ఎన్ని వేల కోట్లు తెలంగాణ తీసుకొచ్చారు.
కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
అది ఒక్కసారి ఆలోచించండి. ఒక్క రూపాయి తేలా చంద్రబాబు నాయుడు, ఒక్క రూపాయి తేలా 1700 కోట్లు తీసుకొచ్చాడు.
అన్నా సేమ్ ఇట్టాగే అన్నారు అన్నా.
అందుకే
జగన్ ఒక్క మాట,
1700 కోట్లు
దీని గురించే లూలు
నువ్వు సేమ్ ఇదే సిచ్యువేషన్ అన్న. అమ్మఒడి గురించి నీకు 15 ఏళ్ళు, నీకు 15 ఏళ్ళని ఒక మాజీ సీఎం కూడా అన్నాడు.
ఇప్పుడు ఎందుకు అనట్లేదు?
మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేదన్నా? ఇప్పుడు ఎందుకు మాట్లాడతల్లా?
ఇప్పుడు వేసారని ఇప్పుడు వేశారు కదా.
వేయట్లేదు కదా, జగన్ వేశాడు కదా, జగన్ వేశాడు కదా.
అవును, కాదు కాదు, ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు
జగన్ వేసేటప్పుడు 2000 కట్ చేసి స్కూల్ మెయింటెనెన్స్ కింద 2000 కట్ చేస్తే నారా లోకేష్ ఏమన్నాడు, బాత్రూములు కడగడానికి స్కూల్ కడగడానికి కానీ 2000 రూపాయలు బాత్రూములు నొక్కేస్తాడు అన్నారు. మరి ఇదే రోజున నారా లోకేష్ కూడా 13,000 వేస్తున్నారు గవర్నమెంట్.
మరి దాని గురించి ఎందుకు మాట్లాడలేదన్నా?
ఏంది ఆ 2000 గురించి ఎవరు మాట్లాడాలి?
మీ జగన్ మాట్లాడలేదు, రోజా మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలా?
ఇప్పుడు దాని గురించి ఇంకొకటి, దాని
నీకు 15 ఏళ్ళు, నీకు
పథకాలు
గురించి కాదు
15 ఏళ్ళు.
వేయట్లేదనే కదా మొన్న కేసు పెట్టింది.
దాని గురించి ఇగో ఒక్క నిమిషం,
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ప్రతి ఏరియాలో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చింది దేనికి? ఇస్తానన్న పథకాలు అమలు చేయట్లేదని మొన్న జూన్ వెన్నుపోటు దినంగా 4వ తారీఖు ప్రకటించి ప్రతి ఏరియాలో ఉన్న కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళి వినతి పత్రాలు సమర్పించింది దేనికి?
ఇగో
అడుగుతున్నారు కదా, అడగట్లేదని మీరు ఎలా అడుగుతున్నారు?
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు 2000 రూపాయలు నారా లోకేష్ గారు పాకెట్లోకి వెళ్ళినాయని చెప్పారు.
ఒకళ్ళు కాదు, కట్ చేసిండ్రు బాత్రూమ్లు కడగడానికి, స్కూల్ మెయింటెనెన్స్ చేయడానికి.
అన్నారు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అన్నారు నారా లోకేష్ జోబులేకపోయినాయని.
అవును, ఆయన గతంలో ఆయన అన్నాడు కదా, గతంలో అన్నాడు కదా ఆయన, గతంలో నారా లోకేష్ గారు అన్నారు కదా.
నారా లోకేష్ గారు జోబులోకి పోయినాయి.
గతంలో నారా లోకేష్ ఏమన్నాడు అదే అన్నాడు.
అది
కౌంటర్ ఇప్పుడు చూపిస్తా అన్నారు కదా వీళ్ళు కౌంటర్ గా చూపిస్తా అన్నారు కదా, వచ్చి నిరూపించమంటున్నారు కదా.
అన్నా ఏది ఏమైనా గానీ 2029లో మాత్రం రప్ప రప్పనే.
అవును, ఇప్పుడు నిరూపించమంటున్నారు కదా, కౌంటర్ అయితేనేమి.